హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీకు ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే మా బాబు టెన్త్ క్లాస్ కదా. సో అలాగే చాలామంది టెన్త్ క్లాస్ పేరెంట్స్ నాకు పార్లర్కి వస్తూ ఉంటారు, పర్సనల్గా ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు. బాగా చదవట్లేదు చదవట్లేదు అని చెప్తూ ఉన్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ముందుగా పిల్లలు బాగా చదవాలంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా అవసరం. అలాగే ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క స్కిల్ అనేది ఉంటుంది. సో మీ బాబుని చాలా ఎంకరేజ్ చేయండి, నువ్వు చేయగలవు చేయగలవు అని సపోర్ట్ చేయండి. అలాగే ఇంట్లో వర్క్స్ ఈ టెన్త్ క్లాస్లో ఏమీ చెప్పకండి, ఆల్రెడీ అక్కడే ఇబ్బంది పడి వస్తూ ఉంటారు. మళ్ళీ మీరు ఇంటి దగ్గర చెప్పారంటే వాళ్ళు స్ట్రెయిన్ అవుతారు. అలాగే మార్క్స్ కూడా తక్కువ వస్తే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరికి ఒక దాంట్లో స్కిల్ ఉంటుందండి. అలాగే ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరం కట్టి రాసుకోవచ్చు. అట్లని బాబుని డిస్కరేజ్ చేయమని చెప్పట్లేదు, ఛాన్స్ ఉంది కాబట్టి ప్రెజర్ చేయొద్దండి. ఖచ్చితంగా బాగా చదువుతారు. సో మీరు ఇవి గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటున్నా.